అందరికీ నమస్కారం. నా పేరు పి నరేష్ కుమార్. నేను బండమీదిపల్లి 11వ డివిజన్ నుంచి జనసేన పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేశాను. అయితే నిన్న మా తాండాలో ఒక చిన్న ఇన్సిడెన్స్ ఏం జరిగిందంటే, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు డోర్ టు డోర్ క్యాన్వాసింగ్కి వచ్చి అక్కడ ఒకరు చనిపోవడం వల్ల అక్కడికి వచ్చారు. నేను మా తాండా మనుషులే కదా అని చెప్పి నిన్న క్యాన్వాసింగ్ బంద్ చేసుకున్నాను నేను, ఎందుకంటే బాగుండదు తాండాలో చేస్తే అని చెప్పి. అయితే డోర్ టు డోర్ వాళ్ళు క్యాన్వాసింగ్ చేసే ప్రయత్నంలో మా ఇంటి దగ్గరికి ఇలా వచ్చారు. మా ఇంటి దగ్గరికి ఇలా వచ్చి ఏం చేశారంటే, మా ఇంటి దగ్గర బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు వచ్చారు, అక్కడ అభ్యర్థి వచ్చారు, మిగతా కార్యకర్తలు వచ్చారు. వచ్చి అది మీరు నామినేషన్ చేశారంటే అవునని చెప్తే ఇంకా ఏం మాట్లాడకుండా పక్కలో వాళ్ళ దగ్గర కార్యకర్తలు ఉన్న కండువా తీసి నా మెడలో వేసి, వాళ్ళు నాకు తెలియకుండా ఫోటోలు తీసి నిన్న మొత్తం సోషల్ మీడియాలో వైరల్ చేసి నేను వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాను, నేను పోటీ నుంచి తప్పుకున్నాను అనేది మొత్తం రాష్ట్రం మొత్తంలో ఆయన పర్సనల్ ఇన్స్టాగ్రామ్లో కానీ వివిధ మాధ్యమాల్లో కానీ ఆయన పర్సనల్గా పెట్టడం జరిగింది. ఇదే విషయమై నాకు మధ్యాహ్నం 1:30-2 గంటల మధ్యలో మా ఫ్రెండ్స్ చెప్పడం వల్ల నాకు తెలిసింది. అయితే నేను ఇక్కడ మీ అందరికీ తెలియజేయడం ఏమనగా, నేను ఎలాంటి ప్రలోభాలకు గురి కాలేదు, ఎవరితోనూ కాంప్రమైజ్ కాలేదు. నా పార్టీ సింబల్తోనే ఉన్నా, నా పార్టీ సింబల్ మీద నేను పోటీలో ఉన్నా. కానీ వీళ్ళు రాష్ట్రం మొత్తంలో ఒక మంత్రి స్థాయిలో ఉండి నన్ను బద్నాం లేపడం ఎంతవరకు కరెక్ట్ అని నేను ప్రశ్నిస్తున్నాను మీకు. అదేవిధంగా బయట మీరు కార్యకర్తలు కానీ మీరు ఎవరో మిగతా వాళ్ళు అంటున్నారు, నేను 4 లక్షలకు మీతోన డీల్ కుదుర్చుకున్నాను. 4 లక్షలు కదా, నాకు 4.5 పైసలు గిట్ల ఎవరు ఇవ్వలేదు. కావాల్సి మీరు నిరూపిస్తారు నాకు 4.5 లక్షలు ఇచ్చినట్లంటే మా దగ్గర ఆంజనేయ స్వామి గుడి దగ్గర నేను ఉంటాను, మీరు ఇలా రండి, ప్రమాణం చేసి చెప్పండి, నేనన్నా ప్రమాణం చేసి చెప్తా. ఇట్లా నన్ను ఒక పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను ఇట్లా డబ్బులు ఇచ్చాము అది ఇచ్చామని బద్నాం చేయడం ఎంతవరకు కరెక్ట్, ఇది మీకు కరెక్టేనా అని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. ఇంకోటి వాడు ప్రజలందరికీ తెలియజేయడం అనగా, నేను వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ నుంచి కుమ్మక్కు కాలేదు, ఏం కాలేదు. నన్ను బద్నాం లేపే ప్రయత్నంలో నాకు తెలియకుండా ఆ వీడియోలు ఫోటోలు వాళ్ళు తీసుకోవడం జరిగింది. నేను డబ్బులు తీసుకున్నట్లు మొత్తం ప్రచారం చేయడం జరిగింది. ఇంకోటి మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారి సొంత ఇన్స్టాగ్రామ్లో ఆయనే పోస్ట్ చేయడం జరిగింది, నాతో నాకు తెలియకుండా తీసుకున్న వీడియోలు. ఇంకోటి మీరు ఒక మాజీ మంత్రి స్థాయిలో ఉండి ఇట్లా ఒక అభ్యర్థిని ఇట్లా మొత్తం బద్నాం చేసి మీ ఇన్స్టాగ్రామ్లో చేయడం ఎంతవరకు సమంజసమని నేను మిమ్మల్ని ప్రశ్న చేస్తున్నాను. నన్ను ప్రలోభ పెట్టినా అని చెప్పి మిగతాలకు తప్పుడు సంకేతాలు పంపిస్తున్నారు కాబట్టి శ్రీనివాస్ గౌడ్ గారిని ఇక్కడ అభ్యర్థి గారి పైన నేను ఎన్నికల కమిషనర్ దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ కంప్లైంట్ చేయడం జరుగుతుంది.